ఏమన్నారంటే, అమ్మ నాకు ఆకలేస్తుంది అంటే, సరే అమ్మ ముగించేసి బయటికి వెళ్ళాక అన్నం తిందాంలే అనేసి అన్నాను. బయటికి వచ్చినప్పుడు ఇద్దరు బిడ్డలు కూడా అన్నం తినిన తర్వాత నాకు కుడివైపు ఒక బిడ్డ, ఎడమవైపు ఒక బిడ్డ కూర్చొని ఏమన్నారంటే, స్పందన అనింది నా చిన్న కుమార్తె, అమ్మ నువ్వు రోజుకు ప్రార్థన చేస్తున్నావు కదా, ఎవరమ్మా అతను ఎలాగుంటారు అనేసి అన్నప్పటికే నేను ఏం చెప్పాలో ఎలా చేయాలో నేను అర్థం కాలేని స్థితిలో అయిపోయాను. అందుకే నేను చూపిస్తానమ్మా, మేము ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాము అనేసి నేను అన్నాను. అప్పుడు నా చిన్న కుమార్తెకి కరుణామయుడు సినిమా చూపించి, ఇదిగో అమ్మా చూసావా, మా కొరకు ఎన్ని దెబ్బలు తిన్నారు, ఎన్ని రక్తం కారిపోతుంది, అందుకే వాళ్ళ కొరకు మేము ప్రార్థన చేయాలి అమ్మా, మేము బాగుండాలనేసి ప్రార్థన చేయాలి అనేసి నా చిన్న కుమార్తెకి నేను అలా చెప్పాను. నా చిన్న కుమార్తె ఎలాగుంటారమ్మా అనేసి నాకు చెప్పి అప్పుడే త్వరగానే చేరుకొని పోయింది. మళ్ళీ రెండో కుమార్తె సంగీత ఏమని చెప్పిందంటే, అమ్మా నాన్నగారు ఎందుకమ్మా ఎప్పుడు కూడా వాచ్ వేసుకోరు, ఎప్పుడు రాసినట్టు నేను చూడలేదు అనేసి అన్నప్పటికే నేను అన్నాను, నాన్నగారు చదువురాదమ్మా, అందుకే ఏమీ తెలియదు కాబట్టి అందుకే వాచ్ వేసుకోలేదు అనేసి నా కుమార్తెకి నేను చెప్పాను. అప్పుడు రోజుకి ఏ పని చేయమన్నా 10 రూపాయలు కావాలి అమ్మా అంటారు. మేము దానికి తెలియక చాలాసార్లు కొట్టడము, చాలాసార్లు తిట్టడము చేసి, నువ్వెందుకురా బాబు మాకు విసిగిస్తున్నావు అనేసి చాలాసార్లు మేము బాధ పెట్టి తిట్టడం జరిగింది. సంగీతకి చాలా బాధ పెట్టాము. కానీ అదంతా రోజుకు 10, 10, 10, 10 అడిగింది. అలాగే స్పందన ప్రభునందు నిద్రించిన దినంలో అయితే చాలా జనాలు డబ్బులు ఇచ్చారట. ఆ డబ్బులు కూడా ఒక పేపర్లో ఒక కవర్లో పెట్టేసి మేము బియ్యం ఉంచే ఒక డబ్బా కిందన పెట్టేసి అది లోపల దాచి ఉందన్నమాట. నేను అనుకోకుండా ఈ డబ్బా చాలా రోజులైంది తీయలేదు అనేసి నేను తీసి తుడిచినప్పుడు చాలా డబ్బులు నాకు అక్కడ కనిపించింది. కనిపించినప్పుడు ఈ డబ్బులు ఎవరిది సంగీత అనేసి అన్నప్పటికే, నాన్న అదే అమ్మ అది ఎవరికి చెప్పవద్దు అనేసి అన్నారు. అప్పుడు నేను అన్నాను, ఇది చిన్న తప్పు కనుక నేను ఎవరికి చెప్పవద్దు అంటున్నా, ఇది పెద్ద తప్పు చేసి ఉంటే చాలా ప్రమాదం, ఎవరిది దొంగ చేసావంటే, లేదమ్మా నేను ఎవరిది కూడా దొంగ చేయలేదు అంటే, నేను అప్పుడప్పుడు చిరిగిపోయిన నోట్లు కూడా ఇచ్చి ఉండాను కనుక నేను చాలా గుర్తుపట్టాను కనుక అవును ఇది మేము ఇచ్చిన నోట్లే అనేసి 5 రూపాయలు కూడా అందులో ఇచ్చిన రోజులు కనుక 5 రూపాయలు కూడా ఉంచి ఉండింది, 10 రూపాయలు కూడా ఉంచి ఉండింది మా బిడ్డ కనుక. ఒకరోజు నాకు అనింది, అమ్మ ఈ సంవత్సరం నాకు బట్టలు వద్దు కానీ మా నాన్నకి ఎలాగైనా నేను వాచి కొని ఇవ్వాలి అమ్మా అనేసి చెప్పింది. సరే అమ్మా అనేసి నేను అన్నాను మా కుమార్తెకి, సరే అనేసి. కానీ అంత డబ్బులు మా కుమార్తె దగ్గర లేదు కదా, చాలా తక్కువగా ఉంది.
ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం దగ్గర పుట్టినరోజు చేసినప్పటికీ బిడ్డ ఏడుస్తూనే ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం ఏమన్నామంటే, ఈ సంవత్సరం పుట్టినరోజు చేయము, ఇంకా నువ్వు ఏడుస్తుంటావు కాబట్టి అనేసి అన్నాం. వాళ్ళ నాన్నమ్మ గారు అలాగే వాళ్ళ ముత్తన్న గారు ఇద్దరు కలిసి కేక్ తెచ్చేసి చాలా ఘనంగా చేసేసారు. అప్పటికి కొంత డబ్బులు అందరు ఇచ్చేసారు, రూపాయి పదులు వందలు ఇచ్చేసిన తర్వాత అన్ని సమానంగా అయిపోయింది మా బిడ్డలకి డబ్బు. అమ్మ ఇదిగో అమ్మ డబ్బు, మా నాన్నగారికి వాచి కొని ఇవ్వాలి అనేసి అన్నారు. నేను నాన్నకి ఈ సంవత్సరం బహుమతి కొంటున్నాను అనేసి పెద్దక్క గారికి మేము ఫ్యామిలీ ఫోటో తీసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మా పెద్ద కుమార్తెకి చెప్పినప్పుడు, చెప్పు అమ్మా ఏటి కొని ఇస్తుంది, ఏటి ఏటి అంటే పెద్ద కుమార్తెకి చెప్పి నాన్నగారికి వాచి కొంటుంది ఇంకా అక్క అమ్మ, సంగీత కొంటది ఇంకా అనేసి నేను చెప్పడం వలన మా పాపకి మేము 6వ తరగతి నుండి అక్కడ జాయిన్ చేసాము. అప్పటి నుండి దానికి రూపాయి, 2 రూపాయలు, ఎవరు 10, ఎవరు 10 రూపాయలు, 100 రూపాయలు ఇలాగ ఇవ్వడం వలన ఆమె వాళ్ళ మేడం దగ్గర ఉంచుకొని ఉంది. రోజుకి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళినప్పుడు
వలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్న. కుమార్తె కొరకు ప్రార్థన చేయండి. ప్రభు సేవలో వాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నా.
క్షమించండి.